కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో బీసీలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలి. ఎన్నికలకు ముందు కామారెడ్డిలో బీసీలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయాలని, కులగణన చేపట్టాలని డిమాండ్ చేస్తూ బీసీ ఆజాదీ యూత్ ఫెడరేషన్ కేంద్ర కార్యాలయంలో అధ్యక్షులు జక్కని సంజయ్ కుమార్ నేడు అమరణ నిరాహార దీక్ష చేపట్టారు. ఈ దీక్షను సీనియర్ పాత్రికేయులు పాశం యాదగిరి బీపీ మండల్ చిత్రపటానికి మరియు అమరణ నిరాహార దీక్షలో కూర్చున్న వారికి పూలమాలలు వేసి ప్రారంభించారు. ఈ అమర నిరాహార దీక్షలో బత్తుల సిద్దేశ్వర్లు, దాసోజు లలిత, పటేల్ వనజ, చాపర్తి కుమార్, కొంగర నరహరి, సుజ్జి, జీడి వెంకటేష్, రేవెల్లి అజయ్ తదితరులు దీక్షలో పాల్గొన్నారు. పల్లె రవికుమార్, వర్కర్స్ పార్టీ ఆఫ్ ఇండియా అధ్యక్షులు పాండురంగాచారి, నల్ల సూర్యప్రకాష్ మరియు మేధావులు, ప్రజా సంఘాల నాయకులు, ఉద్యమకారులు సంఘీభావం తెలిపారు. దీక్ష చేస్తున్న ఉద్యమకారులను పోలీసులు అరెస్టు చేసి అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్కు తరలించారు. పోలీస్ స్టేషన్లో అమర నిరాహార దీక్షను కొనసాగిస్తున్నారని తెలిపారు.
చేపట్టాలి, చేపట్టాలి.
చేపట్టాలి రాష్ట్రంలో కులగణన వెంటనే.
చేపట్టాలి, చేపట్టాలి.
స్పష్టం చేయాలి కాంగ్రెస్ పార్టీ తమ యొక్క కామారెడ్డి డిక్లరేషన్ విషయంలో వైఖరిని.
వెంటనే.
స్పష్టం చేయాలి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ అమలు విషయంలో వారి వైఖరి.
స్పష్టం చేయాలి, స్పష్టం చేయాలి.
స్పష్టం చేయాలి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ అమలు విషయంలో వారి వైఖరి.
స్పష్టం చేయాలి, స్పష్టం చేయాలి.
స్పష్టం చేయాలి కాంగ్రెస్ పార్టీ తన కామారెడ్డి డిక్లరేషన్ వైఖరి అమలు విషయంలో.
స్పష్టం చేయాలి, స్పష్టం చేయాలి.
చేపట్టాలి రాష్ట్రంలో కులగణన వెంటనే.
చేపట్టాలి, చేపట్టాలి.
సాధిద్దాం కుల గణన. సాధిద్దాం 42% చట్టసభల్లో బీసీ రిజర్వేషన్. సాధిద్దాం 42 కామారెడ్డి డిక్లరేషన్.
జై బీసీ.
జై బీసీ.
స్పందించాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే.
స్పందించాలి, స్పందించాలి.
స్పష్టం చేయాలి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ అమలు విషయంలో వారి వైఖరి.
స్పష్టం చేయాలి, స్పష్టం చేయాలి.
స్పష్టం చేయాలి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ విషయంలో అమలు వారి వైఖరి.
స్పష్టం చేయాలి, స్పష్టం చేయాలి.
స్పందించాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే.
స్పందించాలి,
సంస్థల ఎన్నికలను చేపట్టాలి. సమగ్ర కులగణన రాష్ట్రంలో వెంటనే.
చేపట్టాలి, చేపట్టాలి.
జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
జోహార్, జోహార్.
జోహార్ జ్యోతిబా పూలే.
జోహార్, జోహార్.
జోహార్ బీపీ మండల్.
జోహార్, జోహార్.
జోహార్ కొమ్రం భీం.
జోహార్, జోహార్.
జోహార్ సావిత్రిబాయి పూలే.
జోహార్, జోహార్.
జోహార్ ఫాతిమా షేక్.
జోహార్, జోహార్.
జోహార్ చాకలి ఐలమ్మ.
జోహార్, జోహార్.
జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ.
జోహార్, జోహార్.
జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
జోహార్, జోహార్.
సాధిద్దాం కులగణనను వెంటనే. సాధిద్దాం కులగణన ఈ రాష్ట్రంలో. పోరాడుదాం కులగణన సాధించేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడుదాం కులగణన సాధించేంత వరకు. చేపట్టాలి రాష్ట్రంలో కులగణన వెంటనే.
చేపట్టాలి, చేపట్టాలి.
చేపట్టాలి రాష్ట్రంలో కులగణన వెంటనే.
చేపట్టాలి, చేపట్టాలి.
నశించాలి కాంగ్రెస్ ద్వంద్వ వైఖరి.
నశించాలి, నశించాలి.
నశించాలి కాంగ్రెస్ బీసీ వ్యతిరేక వైఖరి.
నశించాలి, నశించాలి.
జై బీసీ.
జై బీసీ.
జై బీసీ.
జై బీసీ.
జై బీసీ.
జై బీసీ.
చేపట్టాలి రాష్ట్రంలో కులగణన వెంటనే.
చేపట్టాలి, చేపట్టాలి.
చేపట్టాలి రాష్ట్రంలో కులగణన వెంటనే.
చేపట్టాలి, చేపట్టాలి.
స్పష్టం చేయాలి కాంగ్రెస్ పార్టీ తమ యొక్క కామారెడ్డి డిక్లరేషన్ విషయంలో వైఖరిని.
వెంటనే.
స్పష్టం చేయాలి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ అమలు విషయంలో వారి వైఖరి.
స్పష్టం చేయాలి, స్పష్టం చేయాలి.
స్పష్టం చేయాలి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ అమలు విషయంలో వారి వైఖరి.
స్పష్టం చేయాలి, స్పష్టం చేయాలి.
స్పష్టం చేయాలి కాంగ్రెస్ పార్టీ తన కామారెడ్డి డిక్లరేషన్ వైఖరి అమలు విషయంలో.
స్పష్టం చేయాలి, స్పష్టం చేయాలి.
చేపట్టాలి రాష్ట్రంలో కులగణన వెంటనే.
చేపట్టాలి, చేపట్టాలి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.